చందు పెళ్లి కోసం అని చెప్పి పెళ్లి చూపులు చూడడానికి పెళ్లి కూతురు ఇంటికి రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వస్తూ ఉంటారు. ఇంతలో పెళ్లి కూతురు తండ్రి వాళ్ళ దగ్గరికి వచ్చి, నా కూతుర్ని మీకు ఇవ్వడానికి నాకు ఇష్టం లేదు, మీరు ఇక్కడి నుండి బయలుదేరితే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో నర్మదా వాళ్ళ దగ్గరికి వచ్చి, మేము చెప్పేది కాస్త వినండి అని చెప్పేసి అయితే వాళ్ళని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పెళ్లి కూతురు తండ్రి మాత్రం, లేదు, నా కూతుర్ని మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వలేను, మీ కుటుంబానికి నేను నా కూతుర్ని పంపించలేను, ఎందుకంటే మీకు ఒక ఊరు ఒక పేరు కూడా లేదు, అలాంటి వాళ్ళకి నేను నా కూతుర్ని ఇవ్వడం నాకు ఇష్టం లేదు, అందుకే మీరు ఇక్కడి నుండి వెంటనే బయలుదేరితే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు సరే పదండి అని చెప్పేసి అయితే తన ఫ్యామిలీని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో నర్మదా సాగర్ వాళ్ళతో గొడవ పడుతూ ఉంటాడు. అక్కడ ఉన్న సాగర్ ఒక్కసారిగా నర్మదా మీదకి చాలా కోపం వచ్చి, నీకు చంప పగలగొడతాను అని చెప్పేసి అయితే అంటూ తన మీదకి చెయ్యి ఎత్తుతూ ఉంటాడు. ఇంతలో రామరాజు అది చూసి, రే ఏం చేస్తున్నావురా నువ్వు, భార్యతో ఇలాగేనా మాట్లాడేది, ఎలా మసులుకోవాలో నీకు తెలియదా, ఇదేనా నీకు తెలిసిన సంస్కారం అని చెప్పేసి అయితే సాగర్ని తిడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సాగర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదాని చూసి, ఇది ఏ మాటలు అంటుందో మీకు తెలుసా నాన్న, దీని మాటలు వింటే నాకు చంపేయాలన్నంత కోపం వస్తుంది, దీన్ని చంపేస్తాను అని చెప్పేసి అయితే తన మీదకి మళ్ళీ వెళ్తూ ఉంటాడు. అది చూసిన ఆ రామరాజు మాత్రం, ఏం మాట్లాడుతున్నావురా, మేము నేర్పిన సంస్కారం నీకు ఇదేనా అని చెప్పేసి అయితే తన మీదకి చెయ్యి ఎత్తబోతూ ఉంటాడు. అది చూసిన నర్మదా మాత్రం, ఆగండి మామయ్య గారు అని చెప్పేసి అయితే తన చెయ్యి పట్టుకుంటూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా ఎదురుగా సమాధానం చెప్తుంది అని చెప్పేసి అయితే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి నర్మదా వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు కూడా, ఏంటి ఈ అమ్మాయి, ఈ అమ్మాయికి సపోర్ట్ చేస్తే ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video please subscribe.